నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్కి కార్డు ఒకటి హైదరాబాద్లో తీసుకోవాలి. ఆన్లైన్లో, ఫిజికల్గా తీసుకోవచ్చు, ఆన్లైన్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. అడ్రస్ ఏంటంటే web address www.tgseniorcitizens.org.gov.in, లేదా మీ ఈ సేవా సెంటర్లో తీసుకోవచ్చు. అప్లికేషన్ ఫిలప్ చేయాలి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ ఫిలప్ చేయాలి. నెసరీ డాక్యుమెంట్స్ జతపరచాలి. ఈ డాక్యుమెంట్స్ ఆన్లైన్ ద్వారా లేకపోతే ఆఫ్లైన్ ద్వారా కూడా ఫైల్ చేయొచ్చు. ఆన్లైన్ ద్వారా ఎట్లా అప్లై చేయాలో తెలుసుకుందాం. ముందు వెబ్సైట్కి వెళ్ళండి, tgseniorcitizens.cgg.gov.in. ఆన్లైన్లో అప్లికేషన్ లింక్ ఉంటుంది. రిజిస్టర్ చేసి సీనియర్ సిటిజన్స్ దాంట్లో ఆన్లైను డీటెయిల్స్ ఫిలప్ చేయాలి. పేరు, ఫాదర్స్ నేము, ఒకవేళ స్త్రీ అయితే husband name, age, Aadhaar number, contact information. ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ నెంబర్ వస్తుంది. దీన్ని జాగ్రత్త పెట్టాలి ఫ్యూచర్ రిఫరెన్స్ కోసం. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే proof of age, 10th pass అయితే 10th certificate, ఒకవేళ అది లేకపోతే బర్త్ సర్టిఫికేటు, ఆ తర్వాత మీరు గ్రాడ్యుయేషన్ అయితే గ్రాడ్యుయేషన్ సర్టిఫికేటు ఫైల్ చేయాలి. దీని గురించి వెయిట్ చేయండి. ఈ సీనియర్ citizen card వస్తే మాత్రం ఫ్యూచర్ చాలా బాగుంటుంది. అప్లై చేయండి.